శివయ్య అనుగ్రహం లభించే రాసుల్లో తులారాశి జాతకులు ఉన్నారు. ఈ రాశి జాతకులకు శివయ్య అనుగ్రహం మీ జీవితాన్ని మార్చబోతుందని చెప్పొచ్చు. గ్రహాల మహా మార్పు వలన మీ అదృష్ట నక్షత్రం ప్రకాశించబోతుంది. ఇంతవరకు ఆగిపోయిన పనులు వేగంగా పూర్తవుతాయి. ఉద్యోగం, వ్యాపారంలో కొత్త అవకాశాలు మీ తలుపు తట్టబోతున్నాయి. ఎన్ని కష్టాలు ఎదురైనా గ్రహాల మార్పుతో మీ కర్మ ఫలాలు వెలుగులోకి వస్తాయి. కాస్త ఆలస్యమయ్యింది అంతే. కుటుంబంలో ధనలాభం, ప్రేమలో శుభవార్తలు వింటారు. చంద్రుడు శాంతిని ఇస్తున్నాడు, సూర్యుడు వెలుగుని ఇస్తాడు. కానీ ఇప్పుడు శివయ్య స్వయంగా మిమ్మల్ని ఆశీర్వదించబోతున్నాడు. మీరు చేయాల్సింది ఈ రోజు రాత్రి లక్ష్మీదేవి ఫోటో చుట్టూ పదకొండు దీపాలు వెలిగించి పూజ చేయండి. లక్ష్మీదేవి మీ ఇంటిలోకి అడుగు పెడుతుంది.
మీకు ఎటువంటి జ్యోతిష్య సమస్యలున్నా ఈ నెంబర్కు కాల్ చేయండి. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం మరియు ఆర్థిక సమస్యలు, ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపబడును. నమ్మకంతో కాల్ చేయండి. మూడు రోజుల్లోనే పరిష్కారం చూపబడును.